హాయ్ ఫ్రెండ్స్, మా కూతురికి జేఈ అడ్వాన్స్ ఎగ్జామ్లో టూ ట్వంటీ టూ మార్క్స్కి టూ హండ్రెడ్ ఎబోవ్ వస్తాయి, గిఫ్ట్ కొనిస్తా అని చెప్పినాను ఆమెకి. ఆమె ఏది అడిగితే అది. అయితే మా పాప పెయింటింగ్ కిట్ అడిగింది, అదైతే కొనిచ్చిన, బుక్ చేసాను, వచ్చింది. ఇప్పుడు దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఎందుకంటే మా పాప జర మంచిగా చదువుతుంది, ఇంకా ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగా చదువుతుందని నాదొక చిన్న ఆశ. మీరు కూడా మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. మా పాప అయితే చదువులో మంచిగా చదువుతుంది, ఆమె పనులు ఆమె చేసుకుంటుంది, మనం చెప్పాల్సిన అవసరం లేదు. Two hundred two twenty two మార్క్స్కి టూ ఫోర్టీన్ మార్క్స్ వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి కాబట్టి కొనిపించినాను. ఆమె అయితే చాలా హ్యాపీగా ఉన్నది. అంటే కాస్ట్లీ గిఫ్ట్స్ కూడా ఏం అడగదు, చూసి అడుగుతుంది. దీని కాస్ట్ మాత్రం మా పాప మాత్రం చాలా హ్యాపీగా ఉన్నది. దీని కాస్ట్ వచ్చేసి పదమూడు వందల చేంజ్ ఉన్నది. ఇందులో మొత్తం పెయింటింగ్ సంబంధించినవి ఉంటాయి. పిల్లలు ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు ఇంకా చాలా బాగా చదువుతారు. వాళ్ళకి ఇష్టమైన కొనిపిస్తుండాలి. అంటే ఏవి పడితే కాదు, వాళ్ళకి అవసరం ఉన్నాయి. మా పాప అయితే ఆమెకు అవసరం ఉన్నాయి అడుగుతుంది. కలర్ స్కెచెస్, పెయింట్కి సంబంధించినవి, పెన్సిల్స్, చాక్మారు, బ్రష్లు అవన్నీ వచ్చేసినాయి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.